పొదిలి టైమ్స్ వీక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. రెండు వేల పదిహేడు దీపావళి పర్వదినమున పొదిలి టైమ్స్ డిజిటల్ ప్రయాణం మొదలై నేటికి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొమ్మిదో సంవత్సరంలో అడుగు పెట్టబోతున్న సందర్భంగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, నిజం నిర్భయంగా వార్తల వేగంగా అనే ట్యాగ్లైన్తో పొదిలి ప్రజల గుండెలు గుండెల్లో స్థానం సంపాదించి ఆ దిశగా ముందుకు సాగుతున్న పొదిలి టైమ్స్ నేటికి తొమ్మిది ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకుని తొమ్మిదో వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా పొదిలి టైమ్స్ వీక్షకులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.